వాల్యూమ్ పెంచండి అమ్మా, వాల్యూమ్ పెంచండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ నెల 11వ తారీఖు జరుగు కల్లూరు మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, సీనన్న పార్టీ, తుమ్మల గారి పార్టీ, భట్టి గారి పార్టీ, రాగమయి దయానంద్ గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు 20 మంది ఈ వ్యాన్లో ఉన్నారు. ఈ 20 మంది గుర్తు మీ గుర్తు, మనందరి గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ కోరుతూ, వేదిక మీద ఉన్న రాగమయి స్థానిక శాసనసభ్యురాలు సోదరీమణి రాగమయి గారికి, ఎమ్మెల్యే గారికి, డాక్టర్ మంచి డాక్టరు, నాకు మంచి మిత్రులు దయానంద్ గారికి, చైర్మన్ విజయబాబు గారికి, స్థానిక నాయకులు చంద్రరావు గారు, లక్కినేని కృష్ణ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు వేదిక మీద ఉన్నారు. అందరి పేరు చెప్పుకుంటూ పోతే ఒక అర్ధగంట పోద్ది కాబట్టి నా కుటుంబ సభ్యులు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. నేను ఎక్కడి నుంచి వచ్చానో, ఏ కొడుకైనా ఎంత ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ కొడుకు ఎంత ఎత్తు ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ నాయకుడు ఎంత ఎత్తు ఎదిగినా తను పెరిగిన ప్రాంతం, తను ఉన్న ప్రాంతం, తను పుట్టిన ప్రాంతం, తను చదువుకున్న ప్రాంతం ఎంత ఎత్తు ఎదిగినా ఆ ప్రాంతాన్ని మర్చిపోడు. కొడుకుకు తల్లి ఎట్లనో పెరిగిన ప్రాంతంలో ఉన్న వ్యక్తిగా రాజకీయంగా ఏ స్థాయిలో ఉన్నా ఆ వ్యక్తికి ఆ ప్రాంతం అంత ముఖ్యం. ఈ కల్లూరు మున్సిపాలిటీలో ప్రతి అంగుళాన్ని ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి నేను. ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి. ఇక్కడ పుట్టి పెరిగి ఈ ప్రాంత మనుషుల దీవెనలతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో ఒక మంచి 2-3 పోర్ట్ఫోలియోలు తీసుకొని నా ప్రాంత ప్రజలతో పాటు నేను పుట్టి పెరిగిన ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో మీరు తలెత్తుకొని గౌరవంగా గర్వంగా సీనన్న మావాడు, మా ప్రాంతం వాడు అనే చెప్పుకునే విధంగా మీ దీవెనలతో.